ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వాలు మరో ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నాయి. Pradhan Mantri Awas Yojana 2.0 పథకానికి సంబంధించి 2024-25 నుంచి అమలు చేయనున్న మార్గదర్శకాలను సవరించారు. ఈ మేరకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తమ వాటా నిధుల్ని కేటాయించాల్సిందేనని కేంద్రం తెలిపింది. ఎన్నికలకు ముందే ఈ పథకానికి సంబంధించిన డ్రాఫ్ట్ గైడ్లైన్స్ను కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలకు పంపింది. Pradhan Mantri Awas Yojana పథకం కింద కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఇకపై రాష్ట్రంలో ఒక్కో ఇంటి నిర్మాణానికి 4 లక్షలు అందించనున్నారు. 4 లక్షల్లో కేంద్రం తన వాటాగా 2,50,000 అందిస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఖచ్చితంగా మరో 1,50,000 ఇవ్వాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం సాంకేతికతను వినియోగించి చేపట్టే నిర్మాణాలకు కేంద్రం అదనంగా మరికొంత సాయం కూడా అందిస్తుంది. దీనికి సంబంధించి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తరువాత దాదాపు ఇదే సాయం ఖరారయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ గృహ నిర్మాణాలపై నిర్వహించనున్న సమీక్షలో అధికారులు ఇదే విషయాన్ని నివేదికను అందించారు. దేశవ్యాప్తంగా Pradhan Mantri Awas Yojana 2.0 పథకం కింద ప్రధాని Modi 3 కోట్ల ఇళ్ల నిర్మాణాలు చేపట్టనున్నారు. ఇందులో పట్టణ ప్రాంతాలలో పేదలకు కోటి ఇళ్లు నిర్మించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో 23 పట్టణాభివృద్ధి సంస్థలు ఉంటే రాష్ట్రంలో ఒక్కో ఇంటి నిర్మాణానికి 4 లక్షలతో పాటు ఉపాధి హామీ పథకం కింద మరో 30,000 కూడా అందిస్తారు. గత ప్రభుత్వం హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల మందికి ఇళ్ల పట్టాలు అందజేసినట్లు తెలిపింది. అయితే వీటిలో 20 లక్షల మందికే ఇచ్చారని చెబుతున్నారు. వీటిలో 18.64 లక్షల ఇళ్ల నిర్మాణాలను చేపట్టగా అందులో 6.50 లక్షల ఇళ్లు పూర్తి కాగా 4 లక్షల ఇళ్లు పునాది దశ కూడా దాటలేదు అంటుంది కొత్త ప్రభుత్వం. మిగిలిన ఇళ్లు వివిధ దశల్లో ఉన్నాయి. అయితే గతంలో పట్టణాలు, పట్టణాభివృద్ధి సంస్థల్లో ఒక్కో ఇంటి నిర్మాణానికి కేంద్రం 1,50,000 అందించారు. అలాగే ఉపాధి హామీ పథకం కింద పట్టణాభివృద్ధి సంస్థల్లో మరో 30,000 ఇచ్చింది. చంద్రబాబు గారి ప్రభుత్వం రాష్ట్రంలో పేదల ఇళ్లపై దూకుడు పెంచింది. ముందుగా పెండింగ్లో ఉన్న ఇళ్లపై దృష్టి పెట్టారు. ఆ తరువాత కొత్త ఇళ్లపై ఫోకస్ పెడతారంట. ఏపీ ప్రభుత్వం ఆ దిశలుగా అడుగులు వేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.